First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Vrushabha మూవీకి సంబంధించిన మూవీ టీం అంతా పాటు మనతో పాటే ఉన్నారు. సో ఇక్కడ ప్రొడ్యూసర్ కమ్ రైటర్ ఇద్దరు ఒకళ్ళే. ఆయన అసలు ఈ కథని ఎందుకు తెరకెక్కించాలనుకున్నారు ఆయన అడిగి ఆయన మాటలను తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి. నమస్తే.
మీరు అసలు ఈ సినిమా ఈ కథని ఎంచుకోవడంలో మీ బ్యాక్ స్టోరీ ఏంటి? అసలు ఎందుకు ఇలాంటి కథని చిత్రీకరించాలని మీకు ఎందుకు అనిపించింది, సినిమా తీయాలని?
యాక్చువల్‌గా సినిమా అని కాదండి. ఫస్ట్ కథ నాకు ఒక చిన్న డ్రీమ్ వచ్చింది. ఆ డ్రీమ్‌లో నుంచి పుట్టిందే మా vrushabha movie అండి.
ఓకే.
రియల్‌గానే శివరాత్రి నెలలో నాకు ఒక డ్రీమ్ వచ్చింది. ఆ డ్రీమ్ ఏంటి అనేది దాన్ని అలా నా వెనకాల ఒక 6 నెలలు నన్ను బాగా ఇబ్బంది పెడితే, సో ఏదో నా నుంచి మా ప్రపంచానికి ఒకటి వెళ్ళాలి అని భగవంతుడు సంకల్పించి నన్ను ముందు దోసాడు అనిపించింది. సో అలా ఈ కథను నేను రాసుకున్నా.
ఓకే.
అలా నాకు రాయడం రాదు, నాకు సినిమా అంటే ఏం తెలియదు, నథింగ్. అలా రాసుకొని ఇది జనాలకి ఎలా చేరవేస్తే జనాలకి ఈజీగా వెళ్తుంది ప్రపంచానికి అన్నట్టు. సో అప్పుడు వచ్చిన ఒక చిన్న ఐడియా దీన్ని సినిమా లెక్కలో తెరకెక్కించాలన్నట్టు. సో అలా మన డైరెక్టర్, నాకు తెలిసిన డైరెక్టర్ ఒక అతను కలిసాను, అశ్విన్ కామరాజ్ గారు అని. ఇద్దరం కలిసి ఒక చిన్న స్టోరీ రాసుకొని అలా ఏం జరిగింది ఏంటి అనేది మన సినిమాలో చూపిస్తున్నాం. సో అలా మొదలైనటువంటిదే వృషభ కళ.
ఓకే. ఈ వృషభ కథలో మీరు మెయిన్గా ఇప్పుడు ఫోకస్ చేసిన అంశం ఏంటంటే, బయట మంచి హాట్ టాపిక్గా నడుస్తున్న టాపిక్, రీసెంట్గా రంగరాజన్ గారి మీద ఎవరైతే దాడి చేశారో ఆయన ఆ చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించిన ఒక గోవుని అన్య మతస్థులకి ఇవ్వడం ద్వారా వాళ్ళు వచ్చి దాడి చేశారని చెప్పి ఒక పక్క వినపడుతున్న అంశం అది.
అవును. అవునండి.
అయితే ఇప్పుడు ఇదే కథని సినిమా రూపంలో తీశారు మీరు.
అవునండి.
ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మీరు ఏది ఫేస్ చేయడానికన్నా రెడీగా ఉన్నారా?
ఇందులో మనం తప్పుగా చూపించింది ఏం లేదు మేడం. హైందవ ధర్మం కింద ఆయన పెద్ద పండితుడు, అంటే ఆయనకు తెలియంది కాదు.
ఓకే.
ఆయన ఏం చేసినా మంచిగా చేస్తాడు అనుకుంటున్నా. బట్ అంతవరకు మాది వెళ్ళదు అంతవరకు. బట్ మనం అంత ర్యాపిడ్ ఫైర్గా ఏం మనం చూపించలేదు. ఇది 4 సంవత్సరాల ముందు రాసుకునేది, ఇది ఇప్పుడు వచ్చిన క్వశ్చన్ అండి. సో 4 సంవత్సరాల ముందు నాకు తెలియదు కదా ఇలా జరుగుతుందని. మేబీ మా మూవీ వచ్చేటప్పుడు కోఇన్సిడెంట్గా అది కూడా జరిగి ఉండొచ్చు. సో యాజ్ ఏ హిందూగా వాళ్ళ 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 ఎలా ధర్మాన్ని వాళ్ళు కాపాడతారనేది నాకు తెలుసు. సో మా ధర్మం ఏంటి మనది ఏంటి అనేది దాన్ని మర్చిపోకుండా మేమైతే ఫాలో అవుతున్నాం.
యాక్చువల్గా మరి ఈ దీంట్లో అంత చూపించకూడదు అంటూనే ఒక పక్క హిందువులు ఆరాధ్య దైవంగా భావించే గోవు కళేబరాలు అక్కడ ఉన్నట్టు వాయిస్లో కూడా వినిపిస్తుంది.
అవునండి.
మా ఆ టీజర్లో వాయిస్ కూడా వినపడుతుంది కళేబరాలు అని చెప్పి.
అవును.
అంటే జంతువులు అక్కడ పడిపోయి ఉన్నది కూడా మీరు చూపించారు. ఇది ఒకవేళ ఇది మిస్ఫైర్ అయ్యింది అనుకోండి, దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
అవునండి. మిస్ఫైర్ అవడానికి లేదు, మన
అంటే కథ మీరు అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చిందా? మీరు రాసిన కథ?
100% వచ్చిందండి. Yeah, Damn sure వచ్చింది.
okay.
అక్కడ కలేబరాన్ని వర్డ్ ఎందుకు వాడామంటే అండి, ఒకానొక టైంలో చైనాలోని ఒక డిసీజ్ వచ్చి జంతువులన్నీ చనిపోతుంటాయండి. మెయిన్ కాన్సెప్ట్ అయితే అదే. సో అలా చనిపోతునేటప్పుడు అప్పుడు 1966లో we don't have that much of medicines and also అప్పుడు కొంతమంది సైంటిస్టులు పరిశోధనలు చేయాలి, ఖచ్చితంగా చేసి దానికి రెమెడీ కనుక్కోవాలి. సో అలాంటి సిచ్యువేషన్ మనం చూపించాం. కలేబరాలుగా అవుతున్నట్టు గుట్టలు గుట్టలుగా కలేబరాలు అవుతున్న సమయంలో సైంటిస్టులు దానికి మందు కనుక్కునే ప్రయత్నంలో మనం చూపిస్తే కానీ దాన్ని జనాలకు అర్థమవుతుంది. సో అలా వాళ్ళు మెడిసిన్ కనుక్కునే ప్రయత్నంలో ఆ టాపిక్ అక్కడి నుంచి ఇండియాకి ఎలా వచ్చింది అనేది కాన్సెప్ట్.
ఓకే,
సో అందుకు తీసుకున్నామే తప్ప అందులో అభ్యంతరకరంగా చెప్పాల్సినటువంటి పాయింట్స్ ఏం లేవు దాంట్లో.
చైనాలో ఉన్నట్టుగా చెప్పారు కదా మీరు.
అవునండి.
చైనాలోనే ఎందుకు మీరు ఆ కథని చైనా నుంచి ఎందుకు తీసుకున్నారు, వేరే దేశాల నుంచి ఎందుకు తీసుకోలేదు?
సో మన ఇండియాకి పొరుగు దేశమైనటువంటి చైనా అనేది పక్క పక్కనే ఉంటాయండి. సో మన కథకి సంబంధించి హిమాలయాల కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి, సో హిమాలయాల దగ్గర ఉన్నటువంటి నేపాల్ ఒకటి, చైనా ఒకటి. సో నేపాల్ ఇంకా అంత డెవలప్మెంట్ అయిన కంట్రీ కాదు అప్పటికే. సో అప్పటికే China well develop company. So మనం ఏదైనా చేసే ముందు ఒక పాయింట్ తీసుకుంటున్నామంటే దాని బిహైండ్ కూడా వాళ్ళు అది ఉండాలి. సో మనం నేపాల్ అని పెట్టొచ్చు, బట్ నేపాల్ అప్పటికే అంత డెవలప్మెంట్ అయిన కంట్రీ కాదు. సో చైనా ఆల్రెడీ డెవలప్ అవుతుంది. సో ఇలాంటి పరిశోధనలు రీసెర్చ్ వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు అప్పుడు. సో అక్కడి నుంచి వాళ్ళు ఇండియాకి ఎందుకు వచ్చారు, ఇండియా నుంచి మళ్ళీ ఎక్స్పోర్ట్లు ఏం చేశారు, ఆ బిజినెస్ ఏంటి అనేది మనం మెయిన్ కథాంశంగా చూపించామండి.
మీరు ట్రైలర్ చూసినట్టయితే కనుక మనకి ఇది కరోనా ముందు నుంచి నడుస్తున్న సినిమాలాగే మనకు అనిపిస్తుంటుంది మనం ఎప్పుడైతే ఆ ట్రైలర్ చూసినప్పుడు.
అవునండి.
అయితే ఇది కరోనా ముందే వచ్చిన అంశం కదా మీకు, మీరు రాసిన తర్వాత ఈ కరోనా ఇది అది ఒకేటైనా అన్నట్టుగా అనిపిస్తుంది కొంచెం.
అవునండి.
అంటే అది కూడా డిసీజ్ మనందరం సఫర్ అయిన విషయాలు మనకు తెలుసు.
అవునండి.
సో ఇప్పుడు ఆ జంతువుల మీద జంతువులు కూడా ఇలా సఫర్ అయ్యాయి అన్న పాయింట్ ఏమైనా చూపించబోతున్నారా?
అట్లేం లేదండి. యాక్చువల్గా మన కరోనా ముందు నుంచే మేము ప్లాన్లో ఉన్నాము. సబ్జెక్ట్ ప్రీ ప్రొడక్షన్ చేసుకుంటున్నాం అప్పుడే. సో మాకు వచ్చిన తర్వాత మేము స్టార్ట్ అయ్యక ముందు కరోనా వచ్చిందండి. సో ఇందులో మెయిన్ ఏంటంటే డిసీజ్ అని కాదు, ఇంకోటి ఇంకోటి కాదండి. సబ్జెక్టు జస్ట్ అలా స్టార్ట్ అవుతుంది అంతే. స్టార్టింగ్ పాయింట్లో just we are mentioning that there is an animal, ఈ ఫాజిల్స్ అంతా ఉండేట్టు చూపించాం అంతే తప్ప పర్టికులర్గా ఆ సబ్జెక్ట్ అనేది కాదు. మనం ఏదో ఒక మనం మూవీ తీయాలంటే కట్ అండ్ కట్ చేయలేం కదండి. ఒక సున్నితమైన అంశం ద్వారా తీసుకొని వస్తేనే జనాలు దాన్ని అబాప్ట్ చేసుకుంటారండి. సో ఆ కాన్సెప్ట్ మీద తీసుకొని వచ్చాం. సో అదే కాన్సెప్ట్ని మళ్ళీ మళ్ళీ మనం ఎలా ఎదుర్కొన్నాం అనేది దీంట్లో చెప్తున్నాం అంతే.
ఈ సినిమాలో ఇంకొక పోస్టర్ ఏముందంటే, మీరు అదే ఒక ముస్లిం వ్యక్తి నందీశ్వరుడి ముందు నమాజ్ చేస్తున్నట్టుగా అలానే ప్రేయర్ చేసుకుంటారు కదా వాళ్ళు, సో అలా ప్రేయర్ చేస్తున్నట్టు కనిపిస్తుంది.
అవునండి. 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 అవునండి.
సో ఏంటి, ఎందుకు అక్కడ అలా ప్లాన్ చేసుకున్నారు మీరు?
యాక్చువల్లీ మన సినిమాలో ఒక చిన్న కాంటెంట్ ఏంటంటే ఒక విలేజ్లో జరుగుతుంది. విలేజ్లో అప్పుడు ఇప్పుడు అందరూ ఉండేవాళ్ళు మేడం, అన్ని మతస్థులు కదా. అప్పుడు 1990s కాబట్టి అందరూ they are very friendly. So అలాంటి సిచ్యువేషన్లో ఎక్కడో ఒక చోట తప్పైనటువంటి ఒక అబ్బాయి జస్ట్ ముస్లిం అతను వచ్చి ఒక విలేజ్లో తలదాచుకుంటాడు. చిన్నప్పటి నుంచి ఆ ఇంట్లో పెరిగేదానివల్ల ఆ పెద్ద ఆయనకి ఆ పశువులన్నీ ఎక్కువ ఉండే. సో అప్పుడు అతను ఆ పశువులు పెంచుకోవడానికి దానికి దీనికి ఒక వర్కర్ లాగానే పెట్టుకుంటాడు. సో అలా ఒక చిన్న ఒక ఆవుని తను ఫ్రెండ్లీగా ఆ ఎమోషన్ బాండింగ్లోని ఆ ఆవుని తీసుకోవడానికి ట్రై చేస్తారు. అలా తీసుకెళ్ళడానికి తనకు మూగోడు మేడం, మన మూవీలో క్యారెక్టర్ మూగోడు. తను చెప్పేదానికి కాకుండా చుట్టుపక్కల చూస్తాడు. చూసిన తర్వాత అక్కడ ఏం కనిపించదు, దేవుడు కనిపించడు. ఇలా చూస్తే ఒక చోట ఒక నందీశ్వరుడు చిన్న విగ్రహం, పాడుపడిపోయిన విగ్రహం ఒకటి ఉంటుంది. సో దేవుడు ఎవరికైనా దేవుడే కదండి. సో వెళ్తాడు, అక్కడ నంది ముందు ప్రార్థన చేస్తాడు, ఎలాగైనా కాపాడు ఈ మూగజీవులు అన్నట్టు. సో అప్పుడు మన మూవీలో మెయిన్ హైలైట్ అక్కడి నుంచి ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది, ఏం జరుగుతుంది అనేది. సో అంతే తప్ప ఇంకోటి లేదండి దీంట్లో.
ఓకే, ఓవర్ టు you. మీకు ఇది మీ ఫస్ట్ మూవీ కదా, ఫస్ట్ ఈ స్టోరీ విన్నప్పుడు మీ క్యారెక్టర్ మీకు ఎట్లా అనిపించింది?
నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఫస్ట్ మేము డెమో చేసాం. సో అక్కడ వీళ్ళ విజన్ నాకు క్లియర్గా అర్థమైంది. సో అర్థమైనప్పుడు దాని తర్వాత నాకు స్టోరీ ఫుల్ నరేట్ చేశారనమాట. అంటే అప్పుడు దాకా నా క్యారెక్టరైజేషన్ తెలుసు, ఆ తర్వాత ఆ స్టోరీ విన్న తర్వాత నేను ఖచ్చితంగా చెయ్యాలి అన్న అనిపించింది నాకు. ఖచ్చితంగా చెయ్యాలి ఇట్లాంటి ఫిలిం ఒకటి. మనం అంటే గ్లామరస్ రోల్ ఎప్పుడైనా చేయొచ్చు, ఎవరైనా చేస్తారు. డీగ్లామరస్ రోల్ అనేటప్పటికి కొంతమంది చాలామంది ఆలోచిస్తారు. దట్టు చిత్తూరులో ఎట్లా ఉంటారు ఏంటి అని మొత్తం నేటివిటీ నాకు చెప్పారు. చెప్పినప్పుడు ఎలా ఏంటి అవన్నీ చాలా ఎక్సైట్ అయ్యా.
ఎగ్జైట్ అయ్యారా?
లైక్ ఇప్పుడు మనం బాడీ లాంగ్వేజ్ నుంచి తీసుకోవాలంటే కొంచెం కష్టం సిటీలో.
మీకు ఇంతకుముందు ఏమన్నా యాక్టింగ్ కోర్సుల్లో జాయిన్ చేయలేదు?
కోర్సెస్ ఏం చేయలేదండి.
జనరల్గా అంటే డైరెక్టర్ చెప్పింది చెప్పినట్టు చేశారా?
అంటే వాళ్ళు చేపించారు, క్రెడిట్స్ అయితే వాళ్ళవి ఉన్నాయి.
అదే ఓకే. అంటే నార్మల్గా యాక్టింగ్ టచ్ లేని వాళ్ళు ఇలాంటి క్యారెక్టర్స్ త్వరగా చేయలేరు.
అవును
మనం రీసెంట్గా ఐశ్వర్య రాజేష్ గారిని చూస్తే కనుక ఆవిడ ఫస్ట్లో చేసినవి కూడా ఇలాంటి రోల్సే.
అవును
సో మీరు ఈ క్యారెక్టర్ని ఎందుకు ఎంచుకున్నారు ఇంత పర్టికులర్గా? డీ గ్లామరస్గా ఉంది కదా, ఎవరైనా హీరోయిన్స్ ముందు సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలనుకున్నప్పుడు మంచి గ్లామరస్, మంచి నేను ఇంకా బ్యూటిఫుల్గా కనిపించాలి అనే వస్తారు కదా. సో కానీ మీరు ఇంత డీ గ్లామరస్గా కనిపిస్తే నా నెక్స్ట్ రోల్స్ ఇలా వస్తాయేమో అనే భయమే లేదా?
అవును. భయం అంటే ఫస్ట్ పర్ఫార్మెన్స్ చూసేవాళ్ళు గ్లామరా డీ గ్లామరా అని అయితే ఖచ్చితంగా చూడరు. ఇక్కడ అంటే ఫిలిం ఇండస్ట్రీలో అయితే ఖచ్చితంగా ఒక డైరెక్టర్ ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ చూస్తాడు. నాలో పర్ఫార్మెన్స్ ఉంది అనుకుంటే ఇన్ కేస్ నన్ను రియల్గా చూసినప్పుడు నాకు నిజంగా గ్లామరస్ రోల్స్ ఏమైనా సెట్ అయితే వాళ్ళే ఇస్తారు obviously. In case set అవ్వకపోతే నేను అనవసరంగా దీన్ని కూడా లాస్ చేసుకున్నదాన్ని అవుతా కదా.
okay, ఎంతసేపు ఉంటుంది మీ క్యారెక్టర్ దీంట్లో? అంటే పెద్ద పెద్ద సినిమాల్లోనే హీరోయిన్ క్యారెక్టర్స్ ఎక్కువ ఉండట్లేదు, మీది ఎంతసేపు ఉండొచ్చు?
అవును, నాది అప్రాక్సిమేట్లీ 20 to 30 minutes ఉండొచ్చు. అంటే త్రూ అవుట్ ఉంటుంది, బట్ ఎడిటింగ్ ఇంకా ఫైనల్ది చూడలేదు కదా నేను, సో మేబీ వాళ్ళ కాల్ ఇంకా.
ఓకే, మీరండి.
సో మీకు ఎలా అనిపించింది అసలు ఫస్ట్ ఈ పాత్రకి నేను 100% న్యాయం చేయగలుగుతానా? ఇక్కడ చూస్తే చాలా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి కదా మీ కథలో చాలా, అంటే ఇప్పుడు ఫస్ట్ అప్పుడు మీరు ఎంచుకున్నప్పుడు కాకపోయి ఉండొచ్చు, ఇప్పుడు మాత్రం దీంట్లో ఉన్న అంశాలు చైనా బోర్డర్లో మనకి ఇష్యూస్ ఉన్న అంశం కూడా రీసెంట్గా ట్రంప్ గారి ద్వారా మనకు బయటకు వచ్చింది. ఇప్పుడు ఆ చైనా కాన్సెప్ట్తోనే మీ ట్రైలర్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ హిందువుల మధ్యలోనే ఇంత ఇప్పుడు రచ్చరచ్చ జరుగుతుంది, హిందువులకి సనాతన ధర్మం అని అదని ఇదని మన వాళ్ళే మనల్ని సరిగ్గా కొన్ని విషయాలు పట్టించుకోవట్లేదు, హిందువులు వదిలేస్తున్నారని చెప్పి హిందువుల్లోనే జరుగుతుంది. ఒక పక్క అన్య మతస్థులు మనల్ని మార్చేస్తున్నారని కూడా జరుగుతుంది. ఇలాంటి ఒక్క సిచ్యువేషన్లో మీ సినిమా రిలీజ్ చేయబోతున్నారు మీరు, రేపు శివరాత్రికి రాబోతుంది అంటున్నారు. అయితే ఈ కథ విన్నప్పుడు ఫస్ట్ మీకు ఇలాంటి అంశాలన్నీ ఏమన్నా టచ్ అవుతాయి అనిపించిందా, లేకపోతే నార్మల్గా వెళ్తుంది అనిపించిందా? అసలు మీ కథ విన్నప్పుడు మీకేమనిపించింది ఫస్ట్?
ఆయనైతే ఫస్ట్ డైరెక్ట్గా వచ్చి డెమోకి మాత్రమే నన్ను మాట్లాడారు మేడం. యాక్చువల్గా చిన్న డెమో ఉంది సార్, డెమో చేసి పెట్టండి, దాని తర్వాత మేము పెద్ద హీరోస్ దగ్గరికి వెళ్ళాలి, డెమో తీసుకుని వెళ్ళాలని వచ్చి మాట్లాడారు. ఇంకా దాని తర్వాత అట్లే కంటిన్యూ అయిపోయింది. అది డెమో చేసిన తర్వాత, ట్రైలర్ చూసిన తర్వాత ఆయన కాన్ఫిడెన్స్ రావడము, డబ్బులు పెట్టుకోవడం. కేవలం ఒక రైతు కుటుంబం అయింది.
ఓకే.
రైతు ఫ్యామిలీ నుంచి, ఒకే ఊర్లో నుంచి రైతు ఫ్యామిలీ నుంచి వచ్చి అతనికి ఏదో కళ వచ్చింది, ఆ కళ నెరవేర్చుకోవాలన్న ఒక కాన్సెప్ట్తో డబ్బులు పెడతానే ఉన్నాడు, వెళ్తానే ఉన్నాం, సినిమా ముందుకు వెళ్తానే ఉంది, రకరకాల కాన్సెప్ట్లు, రకరకాల లొకేషన్లు బేస్డ్ వెళ్తానే ఉంది. అది ఏం కాంట్రవర్సీ అవుతుందో ఏమవుతుందో మాకైతే తెలియదు ప్రస్తుతానికైతే. ముందుకైతే వెళ్తున్నాము. అది ఇంకా
మీరైతే మీ 100% ఇచ్చారా మీ క్యారెక్టర్కి?
నేనైతే ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా డైరెక్టర్ ఆయన చెప్పాలి, కథ అయింది కాబట్టి, ఇంకా డైరెక్షన్ ఇంకొక ఆయన చేశారు కాబట్టి ఇంకా ఆయన కలిపి చెప్పాలి.
జనరల్గా హీరో మనం ఒక క్యారెక్టర్ చేస్తున్నామంటే కాంట్రవర్షియల్ పాయింట్స్ ఉన్నప్పుడు త్వరగా చేయడానికి చాలామంది దూరంగా ఉంటారు, అంత ఇంట్రెస్ట్ చూపించరు. అది మీరు ఈ కథని విని దీన్ని ఏమన్నా ఆలోచించారా, లేకపోతే వెంటనే డెసిషన్ తీసేసుకున్నారా?
లేదు మేడం, లేదు
అలా ఏమన్నా అవుతుందేమో అని అసలు సెకండ్ థాటే లేదు అసలు?
లేదు, సెకండ్ థాట్ లేదు.
ఓకే, అసలు ఆలోచించలేదు. ఇప్పుడు సినిమా బయటకు వచ్చిన తర్వాత ప్రజలు మిమ్మల్ని అలాగే గుర్తుపెట్టుకుంటారు అనుకుంటున్నారా ఆ క్యారెక్టర్ ద్వారానే?
ఖచ్చితంగా అనుకుంటున్నాను, వాళ్ళ దగ్గర రీచ్ అవుతానని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే. మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు ఈ సినిమాకి?
ఇంత అని బడ్జెట్ మేము ఖచ్చితంగా అనుకోలేదు మేడం. వెళ్తున్నాం, వెళ్ళాలి. సో అందుకే మాకు మధ్యలో గ్యాప్ వచ్చింది.
అదే మీరు ఇందాక చెప్పారు కదా అసలు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధం లేని వ్యక్తిని నేను అని.
4 years కదండి. అవునండి, అవునండి.
మీరు జనరల్గా ఏం చేస్తుంటారు?
నేను యాక్చువల్గా చిన్న బిజినెస్ చేస్తున్నానండి. అన్ని పనులు చేసేసామండి. కార్ డ్రైవర్ అయిపోయింది, సర్వీస్ స్టేషన్లో పనిచేశాను, హోటల్స్ అన్నీ అయిపోయినాయి.
ఇది మామూలు విషయం కాదు, డబ్బులు ఉన్నవాడు ఎవడన్నా సినిమా తీస్తాడు.
అవునండి అవునండి
కానీ మీరు ఇలా చిన్న స్టేజ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు వచ్చిన కళనే ఎందుకు అంత ఇంటెన్స్గా నలుగురికి చూపించాలని మీకు అంత మీకు టచ్ అయిన పాయింట్ ఏంటి అసలు?
అవును. అదే అండి, ఏదో నన్ను ఏమంటారండి, ప్రతిరోజు ఒకటి ఇట్లా కొడుతుంటే మనకేమనిపిస్తుంది, అయితే వెళ్ళిపోవాలి, అది చేయాలి, ఎలా చేస్తానో ఏంటి నాకు తెలియదు.
అది చెయ్యాలి చెయ్యాలి అని.
వెళ్ళాను, అది మంచి ముహూర్తమా చెడ్డ ముహూర్తమా కూడా చూడలేదు, వెళ్తున్నాను, వెళ్ళాలి, వెళ్ళే దారి మంచిదైతే ఆయన సపోర్ట్ చేస్తాడు, చెడ్డదైతే మధ్యలో ఆపేస్తాడు. నేను వెళ్ళే దారి మంచిది అనిపించింది, వెళ్తున్నాను, ఎంతవరకు దూసుకెళ్ళాలో అంతవరకు వచ్చేసాము. Finally after 4 years my hard work ఇక్కడ వరకు తీసుకొచ్చింది.
ఓకే, ప్రమోషన్స్కి ఎవరైనా సినిమా ఇండస్ట్రీ నుంచి మీ ట్రైలర్ని చూసిన వాళ్ళు ఉన్నారా?
చూశాను,
ఇప్పుడు ప్రమోషన్స్ అంటే సారీ మర్చిపోయాను. ఇప్పుడు మా కో ప్రొడ్యూసర్ గారు మన జయప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ డాక్టర్ మేడం.
జయప్రకాష్ రెడ్డి వాళ్ళ డాటర్ అండి, జేబీ ప్రొడక్షన్స్ అని మేడం మాకు సపోర్ట్
ఓ ఓకే.
ఆవిడ కూడా శివ భక్తురాలు.
చేస్తున్నారు.
ఆవిడ కూడా,
శివభక్తులు
ఆహా, ఓకే
ఆవిడకైతే అసలు పెద్ద యాక్సిడెంట్ మేడం. అసలు మాకు
ఓకే.
చాలా మిరాకిల్స్ జరిగండి ఈ మూవీ వెనక. మాకు ప్రాణాల మీద తెచ్చుకున్నాం యాక్చువల్.
ఈయనకి యాక్సిడెంట్, ఆవిడకి యాక్సిడెంట్,
నాకు 2 టైమ్ యాక్సిడెంట్, నా కారు యాక్సిడెంట్ అయినప్పుడు స్క్రాప్ కేసా, ఎందుకు పనికి రాకుండా అయిపోయింది స్విఫ్ట్. మేడం కారు దాన్ని ఎందుకు పనికి రాకుండా, పెద్ద కారు అది, ఎక్స్యూ అది.
ఏదైనా ఒక నెగిటివ్ ఎదురైతే రైట్ కాదనిపిస్తుంది, మీరు రైట్ అని ఎలా అనుకుంటున్నారు?
మాకు ఈ ఇన్సిడెంట్స్ జరగడం వల్లే మాకు ఇంకా ఎనర్జీ వచ్చిందండి. ఎందుకంటే ప్రాణాలు పోలేదు, ప్రాణాలు పోలేదు.
అది జరుగుతూ వెళ్ళిపోతుంది అసలు.
పోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినా
యూజువల్గా యాక్సిడెంట్ జరిగితే చనిపోయేటోళ్ళు అందరూ.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆయనను కాపాడారంటే ఇంకా ఏదో చెప్పాల్సింది ఏదో ఉందనే కదా మేడం.
ఇంకా ఏదో ఉంది చేయాల్సింది.
ఇప్పుడు చిన్న యాక్సిడెంట్లకే చనిపోతున్నారు, అలాంటిది కార్ ఫుల్ క్రష్ అయినా కూడా మేము బయటపడ్డామంటే సో ఏదో ఉందనే కదా. ఆ పాజిటివిటీ మీద మేము వచ్చేసాం. అలా ఆగకూడదని, ఆగాలి అని అనుకుంటే ఎక్కడో ఆగిపోయారు కదా మేడం. ఏదో.
ఎక్కడెక్కడ తీసారు ఇది షూటింగ్? ఏమైనా అంటే ప్రముఖ దేవాలయాలు, పెద్ద పెద్ద దేవాలయాలు ఏమైనా షూట్ చేశారా?
అవునండి, మెయిన్ చిత్తూరు డిస్టిక్లో ఒక టెంపుల్ ఉంటుందండి, 1800 ఇయర్స్ బ్యాక్ చోళులు నిర్మించుంటారు దాన్ని. సో ఆ టెంపుల్లోనే షూట్ చేయాలనుకున్నాం, ఆ టెంపుల్లోనే చేసాం. సో సినిమా బ్యాక్డ్రాప్ కూడా అక్కడే జరుగుతుంది. తర్వాత సాంగ్స్ కోసం కేరళకి వెళ్ళాం, కేరళ ఫారెస్ట్, మడికేరి ఫారెస్ట్లో చేసాం, కర్ణాటక సకలేష్పుర. తర్వాత మా చిత్తూరు డిస్టిక్లోనే మంచి మంచి లొకేషన్స్లో చేసాం. And Tamil Nadu border, Karnataka border main touch చేసాం. ఆ ఫారెస్ట్ అంతా మేము తీసుకున్నాం.
సో శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు.
అవును,
మరి మీ సినిమా ఎందుకు అంటే మీరు అంత పెద్ద యాక్సిడెంట్కి గురైనప్పటికీ కూడా ఇది ఆగాలన్న థాట్ మీకు రాలేదు, ఇంకా ముందుకు నడిపించిందని కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇది ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అందరూ.
100%.
ఏదో మిరాకిల్ ఉందని అయితే మాకు అనిపిస్తుంది వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి చూస్తే. సో ఇంకా మీరు ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా చూసారా ఈ సినిమా? దిల్ రాజు లాంటి వాళ్ళు?
అంత పెద్ద వాళ్ళకి వెళ్ళలేదు కానీ పెద్ద పెద్ద డైరెక్టర్లు అయితే చూసి పోస్టర్స్కి రెస్పాండ్ అయ్యారు, ట్రైలర్కి రెస్పాండ్ అయ్యారు.
ఓకే.
సాంగ్ రీసెంట్గానే ఆదిత్యలో పెట్టాము, ఆదిత్య మ్యూజిక్లో మంచిగా వెళ్తుంది, మంచి సాంగ్.
ఫిబ్రవరి 14 లవర్స్ డేకి అని వాళ్ళు మంచి మెలోడీ ఒకటి మా మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎల్ రాజా గారు ఇచ్చారు. బాగా వెళ్తుంది song. Song of the day అని కూడా నిన్న మొన్న కూడా మంచి పబ్లిసిటీ అయింది, మంచిగా వెళ్తుంది. సో అట్లా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు అప్రిషియేషన్స్ వచ్చాయి మేడం. యూఎస్ నుంచి వచ్చాయి, ఆస్ట్రేలియా నుంచి వచ్చాయి, ఇండస్ట్రీ వాళ్ళే అట్లా నుంచి చాలా బాగుందని.
ఓకే, ఇది థియేటర్ రిలీజేనా?
థియేటర్.
100%
ఓకే, ఎక్కడెక్కడ ఇచ్చారు ప్రజెంట్?
ఇంకా జరుగుతున్నాయి మేడం. చూశారు డిస్ట్రిబ్యూటర్స్ అంతా చూశారు, బాగుందన్నారు. So we are making to plan.
మీకు ఈ సినిమాలో బాగా టఫ్గా అనిపించింది, ఇది నేను చేయగలుగుతానా చేయలేనా అని సిచ్యువేషన్స్ ఏమైనా ఎదురైనాయా?
Climax madam, climax and interval bang.
Climax. Okay,
And interval తర్వాత సీన్, కొన్ని సీన్స్ చాలా కష్టంగానే అనిపించింది.
మీకు?
నాకు ఒక ఏడ్చే సీను ఉంది. అంటే డైలాగ్స్తో అట్లా ఓకే వస్తాయి కానీ లైక్ కరెక్ట్ ఒక పర్ఫెక్ట్ టైంకి ఆ డ్రాప్ రావాలి అన్నప్పుడు కొంచెం టఫ్ అయింది. నాకు తెలిసి ఆ ఫిలిం మొత్తంలో ఆ ఒక్క సీనే నాకు కొంచెం అరే సరిగ్గా చేయలేదేమో అన్న పెయిన్ ఉంది. అంటే లాస్ట్కి చేస్తాం ఎలా అన్నా, కానీ అన్ని టేక్స్ తీసుకునేటప్పటికి నాకు కొంచెం తగ్గాయి.
కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గాయా?
అరే నేను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అని అనిపించిన పాయింట్ అది నాకు.
ఇప్పుడు ఆ సీన్లో డైరెక్టర్ గారు వచ్చి చెవిలో ఈ అమ్మాయిని కొట్టాలి, సెంటిమెంటల్ సీను, ఆయన చెవిలో వచ్చి నేను కొట్టేసేయండి సార్,
ఓకే
చెవిలో కొట్టేది
మీరు ఏం చెప్పకుండా గమ్మున కొట్టేసేయండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. అంతే.
ఓకే, అప్పుడు నిజంగా వచ్చేసిందా ఏడుపు?
అప్పుడు నిజంగానే వచ్చేసింది అనమాట ఆటోమేటిక్.
అంటే దానికి నేను ప్రిపేర్ అయి ఉన్నా. అంటే ఒక సీన్ ఉంది కదా, ఆ సీన్ సడన్గా చెప్పేటప్పటికి నాకు కొంచెం ప్రాసెస్ అవ్వడానికి టైం పడుతుంది. అండ్ అదేంటంటే ఎగ్జాక్ట్ ఆ ప్యాన్ చేసినప్పటికీ రావాలి అంటే ఏడ్చే ఒక డ్రాప్ కొంచెం టఫ్ అయ్యింది.
ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కంటిన్యూ అవుదాం అనుకుంటున్నారా ఫస్ట్ సినిమా తర్వాత ఏమన్నా ఆఫర్స్ వస్తే?
నేను ఖచ్చితంగా అంటే ఇండస్ట్రీలోనే ఉందామని వచ్చా.
సో మరి కంటిన్యూ అవుదాం అనుకున్న వాళ్ళు కో ప్రొడ్యూసర్తో గొడవ ఎందుకు పెట్టుకున్నారు?
కో ప్రొడ్యూసర్తోనా
మీకు ఎందుకు గొడవ అయింది అసలు? అందులోనూ జయప్రకాష్ రెడ్డి గారి కూతురు లాంటి వ్యక్తితో.
అంటే కొంచెం ఇష్యూస్,
ఆవిడతో పెట్టుకుంటే ఇండస్ట్రీలో ఉండవు ఏమనుకుంటున్నావు?
అంటే
జనరల్గా కాంప్రమైజ్ అవ్వాలి కదా.
కాంప్రమైజ్ అవ్వాలి. బట్ యాక్చువల్గా ఫస్ట్ నుంచి నేను ట్రావెల్ అయ్యింది ఉమాశంకర్ రెడ్డి గారితో ప్రొడ్యూసర్గా. ఆవిడ వచ్చారు మాకు సపోర్ట్ కోసం. బట్ వచ్చిన తర్వాత
మరి మీకు సపోర్ట్ కోసం వచ్చినప్పుడు మీరు కొంచెం కాంప్రమైజ్, ఇంకా ఇంకా కాంప్రమైజ్ అవ్వాలి కదా.
అంటే టైం పట్టిద్ది కదా కొంచెం క్లోజ్ అవడానికి.
అంటే మామూలుగా బేసిక్గా ఒకటి ఉంది కదా మేడం, రెండు కొప్పులు ఒక చోట
నేనేమో కొంచెం
ఓకే, అదే అదంటారా?
ఉండలేమని, అది అట్లా ఏమైనా ఉండొచ్చు మేడం మేబీ.
మేబీ, కానీ ఇప్పుడైతే మేము ఫ్రెండ్స్ అయిపోయాం.
ఓకే.
ప్రాబ్లం ఏంటంటే మేడం కొంచెం ఇంకొంచెం గ్లామరస్గా పెట్టుంటే, అంటే మేడంకి సబ్జెక్ట్ మీద అంత అవగాహన లేదు కాబట్టి స్టార్టింగ్ నుంచి వీళ్ళు కొంచెం ర్యాపో తగ్గిందనమాట. సో ఎందుకు పెట్టుకున్నానో మాకు డైరెక్టర్కి మాత్రమే తెలుసు.
ఆహా. అంటే ఆవిడొచ్చి మీకు ఇన్పుట్స్ ఇచ్చేవాళ్ళ, ఇలా చేయండి ఇలా చేయండి అని అంటుంటే మీకు నచ్చేది కదా?
అంటే నాకు
లేదు అట్లంతా ఏం చెప్పేవాళ్ళు కాదు.
ఇన్వాల్వ్ గారు కానీ ఇంకొంచెం బెటర్ అమ్మాయిని పెట్టవచ్చు కదండి, కొంచెం గ్లామరస్గా అంటే మేడం పర్సన్లో ఏంటంటే హీరోయిన్ అంటే హీరోయిన్ లాగానే ఉండాలి. సో తనని మేము ఎలా చేసామంటే డీగ్లామరస్, టోటల్ డీగ్లామరస్, అసలు ఇలా ఉండేది కాదు అమ్మాయి. కంటిన్యూగా 8 రోజులు ఎండలో నిలబెట్టాను స్కిన్ టోన్ చేంజ్ అవ్వడానికి. సో అంత డీగ్లామరస్ రోల్ కాబట్టి సో ఆమెని ఆ మేడం అంత అబ్జర్వ్ చేసుకోలేదు యాక్చువల్గా. ఎందుకంటే ఇలా పెట్టారు, హీరోయిన్ అంటే హీరోయిన్ లా పెట్టాలి కదా, కొంచెం బాగుంటా బ్యూటిఫుల్గా పెట్టచ్చు కదా అంటే, లేదండి మన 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 క్యారెక్టర్ అలా ఉంది కాబట్టి అలా తీసుకున్నాం అని చెప్పి. అందుకు రోజు గొడవలు.
అప్పుడు
ఇప్పుడు మరి మీ కెరీర్కి ఇదే ఇదే ఈ అమ్మాయి గొడవలు పెట్టుకుంటుందనే టాక్ వచ్చేస్తే
టాక్ వస్తే అంటే నన్ను పర్సనల్గా చూసిన వీళ్ళందరికీ ప్రాబ్లం లేనిది ఒకరితో గొడవ అయినప్పుడు ఎవరిది ప్రాబ్లం ఉంటుంది?
మీరు ఇండస్ట్రీ గురించి తెలుసుకోలేమో ఇంకా.
ఇంకా తెలుసుకోవాలి ఎందుకు గొడవ పెట్టినానో మూవీలో చూస్తే తెలుస్తుంది కదా, మూవీలో చూస్తే తెలుస్తుంది అంతే.
మేబీ నాది ఫస్ట్ ఫిలిం కదా, నాకు టైం పడుతుంది
ఓహో, మీరు ఎందుకు గొడవ పెట్టుకున్నారో కూడా మూవీ చూడాల్సిందే అంటారు.
ఒక్కళ్ళతో కూడా పెట్టు.
ఎందుకని అది
అంతే.
ఓకే.
గ్లామరసా డిగ్లామరసా ఎందుకు అనేది అక్కడే తెలుస్తుంది.
యాక్చువల్గా గ్లామరస్ రోల్ అయితే కాదు, సో ఖచ్చితంగా దానికి
మూవీలో ఎవరికి గ్లామరస్ రోల్ లేదు, ఎవ్వరు లేరు, ఎవ్వరు. మేము అసలు జస్ట్ టచ్ అప్లు కూడా వాడలేదు, అందరూ డిగ్లామరస్.
అవునా?
ఇంకా
నిజంగా మేకప్ ప్లేస్ మేకప్ మ్యాన్ లేరా?
ఒక్క మేకప్ మ్యాన్ ఉన్నారు, డీగ్లామరస్ చేయడానికి ఉన్నారు, గ్లామరస్ చేయడానికి కాదు.
ఇంకా
తెల్లగా ఉంటే నల్లగా చేయడానికి ఉన్నారు. ఇంకా కొంచెం ఎక్కడైనా లిప్స్ పింక్గా అట్లా కనిపిస్తుంటే ఈయన వచ్చి బొగ్గు పోయడం ఇట్లాంటివే చేస్తారన్ని.
నోట్లో కూడా బొగ్గు పెట్టి మౌత్ మొత్తం ఇది చేస్తారు.
సో
రైట్ అండి. ఫైనల్గా మీరు టీం అంతా కలిసి ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారో చెప్పేయండి.
శివరాత్రికి వస్తున్నాము, అందరూ తప్పకుండా శివుడు ఆశీస్సులతో. మొత్తం శివమయం ఉంది వరల్డ్ మొత్తం యాక్చువల్గా, ఎందుకంటే ఫారిన్ కంట్రీస్ నుంచి కుంభమేళాకు వస్తున్నారు. It's not a joke. పెద్ద పెద్ద యాక్టర్స్, లెజెండరీస్ అందరూ కుంభమేళాకు వస్తున్నారు. సో మన ధర్మాన్ని నమ్ముతున్నారు, మన శివుడి యొక్క గొప్పతనాన్ని ప్రపంచం మొత్తం చాటి చెప్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మా సినిమా వస్తుంది, నిజంగానే మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అందరం కలిసి ఫ్యామిలీతో చూసే సినిమా అవుతుంది, అంతే తప్ప ఇందులో ఎటువంటి కాంట్రవర్సీస్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ లేవు.
కాంట్రవర్సీ లేవు.
దైవభక్తితో సినిమా చూడండి, అందరూ చూడాల్సిన సినిమా, అందరూ సపోర్ట్ చేయండి. చిన్న సినిమా వద్దండి, మీరు వచ్చే సినిమా చూసే దాంట్లో ప్రతి సెకండు మీకు ఒక మంచి ట్విస్టులు దొరుకుతాయి, మంచి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. పాతకాలంలో జరిగినటువంటి ఒక చిన్న ట్రాన్స్లోకి వెళ్తారు అందరూ.
ఓకే, అప్పటి లోకంలోకి తీసుకెళ్ళబోతున్నారు మీరు.
1966 తీసుకెళ్తుంది. ఇప్పుడు ఎవరికైతే 40 to 45 years ఉంటారో డెఫినెట్లీ they will enjoy. వాళ్ళకి మెమరీస్ అన్ని రీకలెక్ట్ చేస్తాం, వాళ్ళ లవ్ కానీ ఎమోషన్స్ కానీ అన్నీ కూడా రీకలెక్ట్ చేసే ప్లాన్ చేస్తాం. మంచిగా ఉంటుంది. క్లైమాక్స్ అయితే 15 minutes ఎవరు మిస్ చేసుకోవద్దండి. క్లైమాక్స్లోనే మొత్తం మూవీ అర్థమవుతుంది.
మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
అంతే అంతే. vrushabha movie చూడండి అంతే, దాంట్లో నేనే హీరో.
ఓకే,
<laughs> ఖచ్చితంగా అందరూ వచ్చి చూడండి ఫిలింని అయితే, మీరు అస్సలు రిగ్రెట్ అయితే ఫీల్ అవ్వరు. ఎందుకంటే చాలా కష్టపడి తీసాము అండ్ అందరి సపోర్ట్ ఉంటేనే మాలాంటి వాళ్ళు ముందుకెళ్తారు. అంటే మా ఫస్ట్ స్టెప్ ఇది, అందరికీ ఫస్ట్ స్టెప్పే. సో నెక్స్ట్ స్టెప్ వేయాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. సో ఒక 3 అవర్స్ మా కోసం స్పెండ్ చేయండి థియేటర్స్లో. Thank you.
So heroine కూడా క్యూట్ క్యూట్గా బతిమాలేశారు
దాంట్లో ఈఎంఐ హీరోయిన్.
ప్రేక్షకుల్ని. అంటే డీ గ్లామరస్ రోల్ కదా, గుర్తుపట్టరని ఆయన మీకు హెల్ప్
అవును.
ఎస్,
అందుకోసం చెప్తున్నా నేనే హీరో నేనే అనేసి.
చేస్తున్నారు.
నేను కూడా డీ గ్లామర్ కదా మేడం, అందుకనే రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందుకనే ఎవరికి వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు హీరో హీరోయిన్.
ఎస్.
ఓకే, డెఫినెట్గా మీ మూవీ మీరు అనుకున్నట్టు ఆశించిన ఫలితాలను ఇచ్చి మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. మీరు అనుకున్న మెసేజ్ ఏదైతే ఉందో అది ప్రజల వరకు వెళ్ళాలి, ప్రేక్షకుల్ని ఆకట్టుకోవాలని మనస్ఫూర్తిగా మా ఆదాన్ తరపు నుంచి ఇంకొకసారి కోరుకుంటున్నాం. Thank you.